ఇట్లే నువ్వు జరుగు కొద్దిగా పక్కకు. Okay, right.
Hi అండి, మా తేజ పాపకి గోపికమ్మ గెటప్ వేసాము. భలే ఉంది డ్రెస్. సింపుల్గా రెడీ చేశాను. చిన్నపిల్లల్ని రెడీ చేయాలంటే చాలా కష్టం. మనం వాళ్ళని రెడీ చేసేటప్పుడు సరిగ్గా సహకరించరు.
తేజ డింగు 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 తేజ.
లాగేసి గట్టైనా లాగా.
ఏంటి అర్థం?
చెవులు డబల్ టేప్ పెడితే సరే.
అది పీక్కోండి చూడు.
నల్లబొట్టు పిల్లలు లాంటివి పెడితే.
తేజ డింగు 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 తేజ. అలసిపోయావంటే దూడపిల్ల అలసిపోయావా?
ఇక్కడ మా తేజ పాపకి వేసినవి చూసుకుంటుంది, బ్యాంగిల్స్, నక్లీస్ అవన్నీ చూసుకుంటుంది. ఇక్కడ మా తేజ పాప డ్యాన్స్ చేస్తుంది కదా, ఫోన్లో మా అత్తయ్య సాంగ్ పెట్టారు. నేను అలాగే అప్లోడ్ చేస్తే కాపీరైట్ అని వచ్చింది. అలా అప్లోడ్ చేస్తే కాపీరైట్ వస్తుందా?
తేజ ఇదిగో.
పట్టుకో.
తేజ
కాలు అడ్డాలు పడుతుంది లంగా.
తేజ డాల్ ఏది? చిన్ని డాల్, చిన్ని డాల్ ఏది? చిన్ని ఎంత క్యూట్గా ఉన్నావు డాల్ లాగా.
తేజ నీ ఐస్ ఏవి?
డాలే నువ్వు,
తేజ నీ ఐస్ ఏవి?
డాల్ నువ్వు.
మేకలు వెళ్తున్నాయి అంట. తేజ
తేజ డింగు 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 తేజ దూడ. అబ్బా ఆవలింతలు వస్తున్నాయండి.
గంటే పడుకుంది.
యూట్యూబ్లో పెట్టరా?
తీస్తున్నా, ఫోటోలు తీస్తున్నా. ఇట్లే నువ్వు జరుగు కొద్దిగా పక్కకు.
Okay right.
ఇటు చూడు తేజ, భలే భలే నవ్వాలి.
తేజ ఇలా,
ఫోజీ నానా.
తేజ ఇలా ఇలా నవ్వుతూ ఇలా.
ఇటు చూడు.
తేజ ఇట్లా
చాలే పడుతుంది.
ఉంటురా, ఉండు, ఉంటుందిగా.
తీసాను చూపి వీడియో.
ఆవలింతలు వస్తున్నాయి.
వచ్చింది.
తీయాలి, తీయాలా?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కొయ్యి గులాబీ పువ్వు కొయ్యి.
డాన్స్ డాన్స్
ఇలా
గోదావరి గట్టు మీద డాన్స్ చేయి తేజ.
చెయ్యాలి ఇంకా.
పాపం బంగారు కొండకి ఫీవర్ వచ్చింది.
డింగు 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 తేజ ఇటు చూడు. ఏ దూడ పిల్ల,
ఏడమ్మాయి మీ నాన్న?
అలా మంచి రెండు చేస్తున్నాడు, వంట చేస్తున్నాడు. ఏయ్
నానమ్మ పిలుస్తుంది.
తేజ డింగు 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 తేజ డింగు డింగు డింగు. భలే ఉన్నావే దూడపిల్ల. ఏది దూడపిల్ల?
అప్పుడు కృష్ణుడు కదా ఓన్లీ. తేజ అద్దుకోపో నాన్న. ఎలా దండం పెట్టాలి చూడు, అక్కడ కాదు, ఇగో స్వామికి ఎలా దండం పెట్టాలి పట్టుకో, మొక్కు. Very good. అద్దుకో, కళ్ళకు అద్దుకో. దా పద వెళ్దాం పద.
మా తేజ పాప డ్యాన్స్ చేస్తుందని ఫోన్లో సాంగ్ పెట్టాము, దానికి కాపీరైట్ అని వచ్చింది.
బాయ్ చెప్పు, టాటా చెప్పు, టాటా.
అలా వస్తుందా? ఏ సాంగ్కి డ్యాన్స్ చేస్తుందంటే రారా అనే సాంగ్ ఒకటి, గోదావరి గట్టు సాంగ్ ఒకటి. అంటే తనకు వచ్చింది పాపం 2 స్టెప్సే కదా.
నీ నగలే బాబా, నీ నగల అవంటే నీ నగలు.
వెనకాల లే అసలు. వెనకాల లేదు. పిలు నానమ్మ, పిలు నానమ్మ.